Praise lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, గత 3 రోజుల నుండి క్రైస్తవులపైన దాడులు బాగా పెరిగిపోయాయి. పైగా జనవరి 1 నుండి ఈ రోజు వరకు సుమారు 900 పైగా క్రైస్తవులపైన దాడులు జరిగాయి. ఇది నేను చెప్తున్న మాట కాదు, ఇది రిపోర్ట్స్ చెప్తున్న మాట. ఇప్పటికీ ఇంత ఫాస్ట్గా ఇంత వేగంగా పెరగడం అనేది మామూలు విషయం కాదు. నేను చెప్తున్న సోర్సెస్ ఎక్కడి నుంచి అని అంటే, నేను చెప్తున్న సోర్స్ హ్యూమన్ రైట్స్ ఆర్గనైజేషన్ తరఫున, న్యూస్ అవుట్లెట్స్, సోషల్ మీడియా నుండే నేను మీకు ఈ వివరణలు అనేది క్లియర్గా చెప్తున్నాను. ఈ ఆదివారం నుండి ఈ బుధవారం వరకు సుమారు 3 కేసెస్లు అయినాయి. అవి కూడా చాలా పెద్ద కేసెస్, చిన్న కేసు కూడా కాదు. రాజస్థాన్లో జైపూర్ గురించి నేను మీకు నిన్ననే ఒక వీడియో చూపెట్టాను. ఎలా ఒక పాస్టర్ గారిని కొట్టారు, వాళ్ళ కూతుర్ని కొట్టారు, ఎంత దారుణంగా కొట్టారో చెప్పొద్దండి. జైపూర్లో జరిగిన ఇన్సిడెంట్ చాలా దారుణము. ఒక గర్భిణ మహిళను కొట్టారండి, చెయ్యి ఇరుకొట్టేసారు, ఆమె చెయ్యి ఇలా ఉంది, ఒక ఆమె కాలు ఇరుకొట్టారు. నేను వీడియోస్ ఎందుకు చూపెడతలేను అని అంటే అది కాపీరైట్ పడుతుంది కాబట్టి, పైగా అది యూట్యూబ్ వైలేషన్, యూట్యూబ్కి ఇవన్నీ వైలేట్ అవుతుంది కాబట్టి నేను ఇలాంటి వీడియో చూపెట్టలేను. చాలా దారుణంగా. అందుకని కొన్ని క్లిప్స్ మాత్రమే మీకు నేను చూపెట్టాను. దీని తర్వాత వాళ్ళు ఏ విధంగా పోలీస్ స్టేషన్ ముందు ఆరాధన చేశారో అది సెకండరీ థింగ్. దీని తర్వాత లాయర్స్ కూడా ముందుకు వచ్చారు. ఈ విధంగా ఆ రాజస్థాన్లో ఉన్న సేవకులు, క్రైస్తవులు అందరు కలిసి పోలీస్ స్టేషన్ ముందు ఆరాధించారో ఇది కూడా నేను మీకు ఒక వీడియో చూపెడతాను. కానీ దీనికన్నా ముందు ఒక న్యూస్ చెప్పాలనుకుంటున్నాను. ఛత్తీస్గఢ్లో జంషెద్పూర్, బాగా గుర్తుపెట్టుకోండి, జంషెద్పూర్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ నేను మీకు చెప్తాను, విత్ సోర్స్ విత్ ప్రూఫ్ చూపెడతాను నేను మీకు. ఏం జరిగిందో బాగా గుర్తుపెట్టుకోండి. In Jamshedpur, located in the eastern India state of Jharkhand, జార్ఖండ్కి east ప్రాంతంలో ఉన్న జంషెద్పూర్లో Catholic nun along with 2 staff member from a Catholic NGO and the 19 young minor, mostly teenagers girl, were detained to be a joint team of police and railway authorities at the Jamshedpur railway station. Incident stemmed from the complaint by the member of the VHP group of engaging efforts to convert Of Hindus to Christianity. The group was traveled for the youth prayer meeting and educational program organized by the Catholic charity, but extremists interrupted them, leading to their detention around September 19 to 21 with the case.